ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనకు రేపు కార్తీక మాసంలో వచ్చే బహుళ ఏకాదశి. అయితే ఈ ఏకాదశి సందర్భంగా మనం ప్రతిసారి ఏకాదశి వ్రత కథను చెప్పుకుంటాము. మనం ఏకాదశి వ్రతం చేయడంలో అతి ముఖ్యమైనది జాగరణ మరియు ఈ వ్రత కథను వినడం. కాబట్టి ఇప్పుడు మనం ఆ వ్రత కథను విందాం. ఈరోజు ఏకాదశి అనే కన్యక ఉత్పన్నమైన రోజు కాబట్టి ఈ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని చెప్తారు. పాండవులకు శ్రీకృష్ణ భగవానుడు ఏకాదశి వ్రతం గురించి తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ధర్మరాజు అడుగుతూ ఉన్నాడు, కృష్ణ, పుణ్యప్రదమైన ఏకాదశి తిథి ఎట్లా ఉత్పన్నమైంది? ఈ కార్తీక బహుళ ఏకాదశికి పేరేమిటి? దాని పవిత్రత ఏమిటి? దేవతలకు ఎందుకు ప్రియమైనది ఏకాదశి అనేది నాకు తెలియజేయవలసింది అంటే అప్పుడు కృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. కుంతీనందన, ప్రాచీన కాలంలోని మాట ఇది. సూర్యయుగంలో మురా అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడు చాలా అద్భుతంగాను అత్యంత రౌద్రంగా ఉండి దేవతలందరికీ భయం కలిగించుతూ ఉండేవాడు. నల్లని రూపం కలిగిన రాక్షసుడు ఇంద్రుని జయించుట వల్ల దేవతలందరూ స్వర్గం విడిచి భయం భ్రాంతులై భూమిపై సంచరిస్తున్నారు. ఒకరోజు దేవతలందరూ ఏ ఇంద్రుని తోడుకొని ఆ దేవతలందరూ ఇంద్రుని తీసుకొని మహాదేవుని వద్దకు పోయి తమ కష్టాలను విన్నవించుకున్నారు. విన్నవించుకున్నప్పుడు ఇంద్రుడు ఈ విధంగా చెప్తున్నాడు, మహేశ్వర, దేవతలు స్వర్గము విడిచి మనుషుల మధ్య నివసించవలసిన పరిస్థితి ఏర్పడింది. దీనికి తరుణోపాయం చెప్పండి, దేవతలకు ఎవరు సహాయపడగలరు అని వేడుకున్నారు. అప్పుడు పరమేశ్వరుడు, దేవరాజా ఇంద్ర, అందరినీ రక్షణ కలిగించేవాడు గరుడధ్వజుడు ఉన్నాడు కదా, మీరు ఆయన వద్దకు పోయి శరణు వేడండి, ఆయన తప్పక రక్షిస్తాడు అని తెలియజేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, ధర్మరాజా, పరమేశ్వరుని ఆదేశంతో పరమ బుద్ధిమంతుడైన ఇంద్రుడు దేవతలందరినీ వెంటబెట్టుకొని క్షీరసాగర శయనుడైన శ్రీ మహావిష్ణువు వద్దకు వచ్చి చేతులు జోడించి ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. ఓ దేవాది దేవా, నీకు నమస్కారము. ఈ ప్రపంచానికి తల్లి తండ్రి నీవే. ఈ ప్రపంచం యొక్క కర్తవు కారణుడవు నీవే. నీకు దేవదానవులు కూడా నమస్కరిస్తారు. పుండరీకాక్ష, నీవు రాక్షసులకు శత్రువు. మా మధుసూదన, మమ్మల్ని రక్షించు. ప్రభు జగన్నాథ, అత్యంత ఉగ్ర స్వభావం కలిగి మిక్కిలి బలశాలి అయిన మురా అనే ఒక రాక్షసుడున్నాడు. వాడు స్వర్గమును జయించి దేవతలను స్వర్గం నుండి వెళ్ళగొట్టాడు. దేవదేవ, శరణాగత వత్సలుడవైన నీవు భయభ్రాంతులైన దేవతలకు అభయమిచ్చి కాపాడుము. దానవులను నాశనమొనరించు. భక్తవత్సలుడా, దేవదేవ జనార్దన, మమ్ములను కాపాడుము. శరణాగతులైన దేవతలకు సాయం చేయుము అని వేడుకున్నాడు. అప్పుడు ఇంద్రుని మాటలు విన్న భగవానుడు ఆ విష్ణుమూర్తి, ఓ దేవరాజా, ఆ దానవుడెవరు? వాని రూపము బలము ఎట్లున్నది? వాడు నివసించు స్థలమేది అని అడిగిండు. అడిగితే అప్పుడు ఇంద్రుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఓ కమలనయన దేవేశ్వర, పూర్వకాలంలో బ్రహ్మ వంశంలో తాళజంగుడు అను పేరు గల ఒక గొప్ప రాక్షసుడు జన్మించాడు. వాడు అత్యంత భయంకరుడు. వాని పుత్రుడు మురుడు. వాడు కూడా అత్యంత పరాక్రమవంతుడు, లోకకంటకుడు. చంద్రావతి అని ప్రసిద్ధి గల ఒక నగరం గలదు. దానిలో స్థావరం ఏర్పరచుకొని నివసిస్తూ స్వర్గంపై దాడి చేసి సమస్త దేవతలను స్వర్గం నుండి వెడలగొట్టాడు. అగ్ని, చంద్రుడు, సూర్యుడు, వాయువు ఆ స్థానాలలో వేరొకరిని తయారు చేసి నియమించుకున్నాడు. వారి వారి స్థానముల నుండి వాళ్లను తొలగించినాడు అని తెలియజేసిండు. అప్పుడు ఇంద్రుని యొక్క మాటలు విన్న శ్రీ మహావిష్ణువు మిక్కిలి కోపంతో దేవతలను వెంటబెట్టుకొని చంద్రావతి నగరానికి ప్రవేశించిండు. విష్ణువును చూసి భయంకర గర్జన చేస్తున్నాడు.
దేవతలు పరాజితులై నాలుగు దిక్కులకు పరిగెత్తసాగిండ్రు ఆయన గర్జన విని. అంతా మురుడు విష్ణువును చూసి నిలువుము నిలువుము అని ఆహాకారాలు చేసిండు. దాన్ని చూసి విష్ణువు యొక్క కన్నులు క్రోధంతో ఎర్రబడినాయి. అంతా విష్ణువు, ఓయి దురాచారి అయిన రాక్షసుడా, నా యొక్క భుజములను చూడుము అనుచు తన దివ్య బాణములతో ముందర ఉన్న రాక్షసులపై వేసెను. అంత రాక్షసులు భయపడి పారిపోతూ ఉన్నారు. అంతా విష్ణువు తన చక్రాయుధంతో దానవసేనను తుత్తునీయలు చేసెను. దాంతో అనేక మంది రాక్షసులు చనిపోయారు. దాని తర్వాత మధుసూదనుడు బదరికాశ్రమమునకు వెడలిపోయాను. అక్కడ సింహావతి అని పేరు గల ఒక గుహ గలదు. అది 12 యోజనముల పొడవు, ఒకే ద్వారము కలిగి ఉన్నది. భగవానుడైన విష్ణువు ఆ గుహలో నిద్రించుచుండెను. మురాసురుడు విష్ణువును చంపవలనని అతని వెనుకగా వచ్చి ఆ గుహలో ప్రవేశించెను. అచ్చట నిద్రిస్తూ ఉన్న విష్ణువును చూసి, వీడా దేవతలకు అభయమిచ్చివాడు, వీణ్ణి నిస్సందేహంగా చంపివేయుదును అని తలుచుచుండగా విష్ణువు యొక్క శరీరం నుండి ఒక రూపవతి సౌభాగ్యశాలి అస్త్రశస్త్రములు కలిగిన ఒక కన్య ఉత్పన్నమైంది. ఆమె విష్ణువు యొక్క అంశతోనూ తేజంతోనూ జన్మించెను. దానవరాజు ఆ కన్యను చూసెను. ఆ కన్య దానవుని తనతో యుద్ధము చేయవలసిందిగా కోరెను. ఆమె అన్ని యుద్ధ విద్యలయందు నిపుణురాలు. ఆమె హూంకారానికి ముర వంటి రాక్షసుడు కూడా భయపడెను. ఆ కన్య మురాసురుని వధించెను. రాక్షసుడు మరణించిన తర్వాత విష్ణువు లేచి నేలపై మృతుడై ఉన్న రాక్షసుని చూసి, అత్యంత భయంకరుడైన నా శత్రువుని ఎవరు వధించిరి అని అడిగాడు. అప్పుడు ఆ కన్య, స్వామి, మీ అనుగ్రహం వలన నేనే ఈ రాక్షసుని వధించాను అని చెప్పాను. అప్పుడు భగవానుడు, ఓ కళ్యాణి, నీ యొక్క ఈ కర్మ వలన మునులు దేవతలు సంతోషం చెందినారు. అందువలన నీ మనసులో ఏమైనా కోరిక ఉన్న ఎడల కోరుకొనుము. దేవతలకు దుర్జనమైనప్పటికీ ఆ వరమును నీకిస్తాను, దీనిలో ఏమాత్రము సందేహం అవసరం లేదు అని తెలియజేసింది. అప్పుడు ఆ కన్య, మీరు నాయందు ప్రసన్నులైన ఎడల అన్ని తిథులలోనూ ప్రధానమైనది, విఘ్నములను తొలగించున్నది మరియు అన్ని ప్రకారముల సిద్ధిని కలిగించి దీనిని చేయము అని పలికింది. అప్పుడు జనార్దన, ఎవరైతే మీ అందు భక్తిని ఉంచి నా తిథి నాడు ఉపవాసం చేస్తారో వారికి అన్ని ప్రకారముల సిద్ధి లభించవలెను. మరి ఎవరు ఉపవాసము, ఒక పూట భోజనము, నా యొక్క వ్రత పాలనము చేయుదురో వారికి ధన ధర్మము మోక్షము కలిగించుదను అని పలికెను. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పాడు. కళ్యాణి, నీవు ఏమేమి కోరుకున్నావో అవి అన్నీ తీరుతాయి అని చెప్పి మరి శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ధర్మరాజా, ఈ విధమైన వరము పొంది ఆ మహావ్రత ఏకాదశి చాలా ప్రసన్నత పొందింది. ఆ కన్యక పేరే ఏకాదశి. రెండు పక్షములలోనూ ఏకాదశులు శ్రేష్టమైనవే. దీనిలో ఇది శుక్లపక్షము మరియు కృష్ణపక్షమునకు భేదము చూడరాదు. ఒకవేళ ఉదయకాలంలో కొద్దిగా ఏకాదశి, మధ్యాహ్నం మొత్తం ద్వాదశి మరియు చివర కొద్దిగా త్రయోదశి ఉన్నచో దాన్ని త్రిస్పర్మ ఏకాదశి అంటారు. అది విష్ణువునకు చాలా ఇష్టమైనది. అట్టి త్రిస్పర్శ ఏకాదశి నాడు ఉపవాసము చేసిన 1000 ఏకాదశి వ్రతములు చేసిన ఫలం లభించును. తర్వాత ద్వాదశి పారాయణము చేసిన 1000 రెట్లు ఫలం లభించును. అష్టమి, ఏకాదశి, షష్ఠి, తృతీయ మరియు చతుర్దశి ఇవి పూర్వతిథి వల్ల వృద్ధి పొందుతాయి. కనుక ఆ రోజున వ్రతము చేయకూడదు. కానీ ఈ ఏకాదశి రోజు వ్రతము ఆచరించిన ఏ మానవుడైతే చేయునో అతడు వైకుంఠధామం చేరును. ఏ మానవుడు ప్రతి సమయంలోనూ ఏకాదశి మహత్యాన్ని పఠనం చేస్తాడో అతడికి 1000 గోదానములు చేసిన పుణ్యం లభిస్తుంది. ఎవరు భక్తిపూర్వకంగా రాత్రింబవళ్ళు ఏకాదశి కథ వింటారో వారికి నిస్సందేహంగా బ్రహ్మహత్యాది పాపాల నుండి విముక్తి లభిస్తుంది. ఏకాదశితో సమానమైన పాపనాశక వ్రతము మరొకటి ఏదీ లేదు. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఈ వ్రతకథను విని ఆ శ్రీ మహావిష్ణువుకు నమస్కరించుకొని ఆ ఫలితాన్ని పొందాలని ఇది చేశాను. కాబట్టి అందరూ కూడా వినండి.
మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఓం నమో నారాయణాయ అని విష్ణునామాన్ని కామెంట్లో రాయండి, లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి.